Hello everyone, welcome back to our channel. నేను మీ కల్పన. ఈరోజు నేను సంక్రాంతి స్పెషల్గా మీకు రెండు రకాల రెసిపీస్ని పరిచయం చేయబోతున్నాను. అందులో మన మొదటి రెసిపీ వచ్చేసి అరిసెలు. ఈ అరిసెల్ని ఆంధ్ర తెలంగాణలో కంపల్సరీగా ఈ సంక్రాంతి టైంలో రెడీ చేస్తూ ఉంటారు. మన నెక్స్ట్ రెసిపీ వచ్చేసి సకినాలు. ఈ సకినాలని తెలంగాణలో ఈ సంక్రాంతి టైంలో కంపల్సరీగా రెడీ చేస్తూ ఉంటారు. ఇక లేట్ చేయకుండా ఈ రెండు రెసిపీస్ని ఎలా రెడీ చేసుకోవాలో చూసేద్దాం. మన ఫస్ట్ రెసిపీ వచ్చేసి అరిసెలు. ఈ అరిసెల్ని రెడీ చేసుకోవడానికి మనం ముందుగానే బియ్యాన్ని నానబెట్టి పెట్టుకోవాలి. ఒకటి పావు కేజీ వరకు రెగ్యులర్గా అన్నం వండుకునే రైస్ ఉంటాయి కదా, దాన్ని తీసుకుంటున్నాను. మీ దగ్గర ఒకవేళ రేషన్ బియ్యం అవైలబుల్లో ఉంటే ఈ ప్లేస్లో మీరు రేషన్ బియ్యాన్ని యూస్ చేయొచ్చు. ఇప్పుడు ఇందులో వాటర్ యాడ్ చేసుకొని ఒక రెండు నుంచి మూడు సార్లు బాగా వాష్ చేసేసి తీసుకోండి. ఇలాగ వాష్ చేసేసుకున్న దీంట్లో ఫ్రెష్ వాటర్ని యాడ్ చేసుకొని కనీసం ఒక ఐదు నుంచి ఆరు గంటల పాటు నాననివ్వండి. మీకు ఒకవేళ టైం ఉన్నట్లయితే ఒక ట్వెల్వ్ అవర్స్ అన్న నానబెట్టుకోవచ్చు. నేను వచ్చేసి ఈ రైస్ని ఒక ఆరు గంటల పాటు నానబెట్టుకున్నాను. ఒక ఆరు గంటల తర్వాత చూసుకున్నట్లయితే చూసారు కదా, రైస్ అనేది చాలా చక్కగా నానిపోయింది. నానబెట్టుకున్న ఈ రైస్లో నుంచి వాటర్ని మొత్తాన్ని వంపేసి ఓన్లీ రైస్ని మాత్రం తీసుకోండి. ఇలా వాటర్ని మొత్తం వంపేసిన రైస్ని వెంటనే డబ్బాలో వేసేసుకోండి. కొంతమంది ఇట్లాగా వాటర్ని వంపేసిన తర్వాత రైస్ని కాసేపు క్లాత్ పైన ఆరబెడుతూ ఉంటారు కదా, మనము అలాంటిది ఏమీ చేయనవసరం లేదనమాట. మన రైస్ అనేది ఎంత తడిగా ఉంటే మన అరిసెలు అంత సాఫ్ట్గా వస్తాయి. నేను వచ్చేసి ఈ రైస్ని మిల్లులో ఆడించేసి తీసుకున్నాను. కావాలైతే ఈ పౌడర్ని మిక్సీలో అయినా పట్టుకొని తీసుకోవచ్చు. నేను వచ్చేసి ఈ అరిసెల్ని రెడీ చేయడానికి ముందు రోజు నైటే పిండిని పట్టించేసి తీసుకొచ్చాను. అందుకన్నట్టు పిండి పాడవకుండా ఉండడానికి ఫ్రీజర్లో పెట్టుకున్నాను. ఇలాగా ఫ్రీజర్లో పెట్టుకున్న పిండిని కావాలైతే మీరు వన్ మంత్ పాటు అయినా స్టోర్ చేసుకొని మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు బయటకు తీసుకొని అరిసెల్ని రెడీ చేసేసుకోవచ్చు. దానివల్ల పిండి ఏమాత్రం తడి అనేది అస్సలు ఆరదు అనమాట. ఇప్పుడు అరిసెల్లోకి పాకాన్ని రెడీ చేసుకోవడానికి ఒక ప్యాన్లోకి ఒక హాఫ్ కేజీ బెల్లం, అలాగే ఒక చిన్న కప్ అంత షుగర్, అలాగే ఒక టూ ఫిఫ్టీ ఎంఎల్ వరకు వాటర్ని యాడ్ చేసుకొని బెల్లాన్ని బాగా కరిగే వరకు కరిగించుకోండి. ఇప్పుడు ఒక గరిటెని తీసుకొని బెల్లాన్ని ఇట్లాగా మధ్య మధ్యలో మిక్స్ చేస్తూ ఉన్నట్లయితే బెల్లం అనేది త్వరగా కరిగిపోతుంది. నేను వచ్చేసి బియ్య పిండిని ఇట్లాగా జల్లెడ పట్టేసి తీసుకున్నాను. జల్లెడ పట్టుకున్న దీన్ని ఆరిపోకుండా ఉండడానికి అన్నట్టు చేతులతో ఇట్లాగా ఒకసారి బాగా ప్రెస్ చేసేసి దీనిపైన ఏమైనా క్యాప్ క్లోజ్ చేసుకొని పిండి ఆరనివ్వకుండా రెడీగా పక్కన పెట్టుకోండి. చూసారు కదా, మన బెల్లం కానీ బాగా కరిగిపోయింది. ఇలా కరిగిన దాన్ని ఫిల్టర్ చేసేసి తీసుకోండి. ఇలాగా ఫిల్టర్ చేసేసి తీసుకున్న ఈ బెల్లం వాటర్ని మళ్ళీ ప్యాన్లో వేసుకొని పాకం వచ్చే వరకు బాయిల్ అవనివ్వండి. ఈ బెల్లం పాకము ఇట్లాగా బాగా బాయిల్ అవుతూ ఉన్నప్పుడే ఇందులో ఫ్లేవర్ కోసం ఒక స్పూన్ యాలకుల పొడి అండ్ అలాగే ఒక రెండు స్పూన్లు నెయ్యిని కానీ వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకుంటూ పాకం వచ్చే వరకు రెడీ చేసుకోండి. ఇట్లాగా బాగా బాయిల్ అవుతూ ఉన్నప్పుడు ఒక బౌల్లో వాటర్ పెట్టుకొని దాంట్లో కొద్ది కొద్దిగా పాకాన్ని వేసుకుంటూ చెక్ చేసేసి చూసుకోండి. మనకు వచ్చేసి ఈ పాకం అనేది బాల్ కన్సిస్టెన్సీలో రావాలి. మనం అంటే వాటర్లో వేసినప్పుడు సాఫ్ట్ బాల్ లాగా అవుతుంది కదా, అట్లాగనమాట. ఇలాగ రెడీ చేసుకున్న ఈ పాకాన్ని ఒకసారి ఇట్లాగా వాటర్లో వేసుకొని చేతులతో ఇట్లాగా చూసారు కదా, బాల్ లాగా అంటే సాఫ్ట్ బాల్ లాగా రావాలి. అప్పుడే మన పాకం అనేది కరెక్ట్గా ఉన్నట్టు. పాకం రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని దీంట్లో బియ్యం పిండిని కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ మిక్స్ చేసుకుందాం.
అరిసెల్ని రెడీ చేసుకునేటప్పుడు ఇద్దరు మనుషుల అవసరం ఉంటుంది. ఒకరు ఇట్లాగా ఫాస్ట్గా మిక్స్ చేసే కొద్దీ ఇంకొకరు కొద్ది కొద్దిగా పిండిని వేస్తూ ఉండాలి. అప్పుడే మన అరిసెల పిండి అనేది కరెక్ట్ కన్సిస్టెన్సీలో మనం మిక్స్ చేసుకోగలుగుతాం. ఇప్పుడు ఇందులోకి ఒక మూడు స్పూన్ల వరకు తెల్ల నువ్వుల్ని కానీ వేసుకొని ఇంకొకసారి బాగా మిక్స్ చేసుకోండి. నాకు వచ్చేసి ఒక కేజీ వరకు పిండి ఇందులో పట్టిందనమాట. ఇలాగ బాగా మిక్స్ చేసేసుకున్న పిండిలో నుంచి కొద్దిగా పిండిని తీసుకొని ఆయిల్ కవర్ పైన కానీ లేదంటే పాలిథిన్ కవర్ పైన కానీ ఇట్లాగా వీడియోలో చూపిస్తున్న విధంగా అరిసెలాగా వేసుకొని చూడండి. మనం ఇట్లాగా అరిసెలాగా వేసుకున్నప్పుడు ఒకవేళ అరిసె కనుక జారిపోయినట్లయితే మన పిండి ఇంకాస్త లూజ్గా ఉంది అన్నట్టు, అప్పుడు కొద్దిగా పిండిని యాడ్ చేసుకోవాలి. చూసారు కదా, నా అరిసె కొంచెం కొంచెం జారుతూ ఉంది, అంటే మన పిండి కన్సిస్టెన్సీ అనేది కరెక్ట్గా లేదు. మనము ఇందులో ఇంకొద్దిగా బియ్య పిండిని వేసుకొని మిక్స్ చేసుకోవాలి. నేను ఈ లోపల కొద్దిగా పిండిని తీసి పక్కన పెట్టుకుంటున్నాను, ఎందుకంటే అది ఆరిన తర్వాత టైట్ అయిపోతుంది. ఇది వచ్చేసి మనం ఇప్పుడు వెంటనే చేస్తున్నాం కాబట్టి దీంట్లో కొద్దిగా పిండిని యాడ్ చేసుకొని ఇంకొకసారి బాగా మిక్స్ చేసేసి తీసుకుందాం. మనము కొద్దిగా పిండిని పక్కన తీసి పెట్టుకున్నాం కదా, అది కావాలైతే మీరు ఏదన్నా డబ్బాలో పెట్టేసి ఫ్రీజర్లో కనుక స్టోర్ చేసుకున్నారంటే మీకు ఎప్పుడు అరిసెలు తినాలనిపిస్తే అప్పుడు వెంటనే వేసేసుకోవచ్చు. పిండిని ఇట్లాగా మిక్స్ చేసేసుకున్న తర్వాత దీన్ని కాసేపు పక్కన పెట్టేసి డీప్ ఫ్రై కోసం ఆయిల్ని పెట్టుకొని ఆయిల్ని వేడెక్కనివ్వండి. మనం తీసుకున్న ఒకటి పావు కేజీ రైస్లో నాకు ఒక పావు కేజీ వరకు బియ్యం పిండి మిగిలిపోయింది. ఇప్పుడు కొద్దిగా పిండిని తీసుకొని ఆయిల్ కవర్ పైన అరిసెలాగా రెడీ చేసేసి తీసుకోండి. ఇలా రెడీ చేసుకున్న ఈ అరిసెని స్లోగా ఆయిల్లో వేసుకొని డీప్ ఫ్రై చేసుకోండి. అరిసెని వేసిన వెంటనే కదిపేయకుండా కాస్త ఫ్రై అవనిచ్చి రెండో సైడ్కి స్లోగా టర్న్ చేసుకొని రెండు వైపులా బాగా ఫ్రై అయ్యి మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. చూసారు కదా మన అరిసె ఎంత చక్కగా పూరీలాగా పొంగుతూ వచ్చిందో. ఇలా ఫ్రై చేసుకున్న ఈ అరిసెని కాస్త లైట్ కలర్లో ఉన్నప్పుడే ఇట్లాగా ఒక రెండు గరిటెలు తీసుకొని దాంతో ఎక్సెస్ ఆయిల్ని మొత్తం ఇట్లాగా వీడియోలో చూపిస్తున్న విధంగా ప్రెస్ చేసేసి తీసుకోండి. మీ దగ్గర ఒకవేళ అరిసెలు ఒత్తే చెక్క ఉంటే దాంట్లో కానీ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇదే ప్రాసెస్లో ఇంకా కొన్ని అరిసెల్ని కానీ రెడీ చేసేసి తీసుకుందాం. ఇప్పుడు నువ్వుల అరిసెల్ని రెడీ చేసుకుందాం. దీనికోసం ఒక బౌల్లోకి కొద్దిగా నువ్వులు తీసుకొని దాంట్లో కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకొని ఒక బౌల్ని దాంట్లో పెట్టేసి నువ్వుల్ని అటు ఇటు డిప్ చేసేసి ఇట్లాగా వీడియోలో చూపిస్తున్న విధంగా అరిసెలాగా ప్రెస్ చేసేసి తీసుకోండి. ఇక వాటర్ని కానీ లేదంటే పాలను కానీ యాడ్ చేసుకోవడం వల్ల మనము అరిసెని ఆయిల్లో వేసుకున్నప్పుడు నువ్వులు అనేవి విడిపోవు. ఇలా రెడీ చేసుకున్న ఈ అరిసెని ఆయిల్లో వేసుకొని రెండు వైపులా ఈవెన్గా ఫ్రై అయ్యేలాగా ఫ్రై చేసేసి తీసుకుందాం. ఇలా ఫ్రై చేసుకున్న ఈ అరిసెని బయటకు తీసేసి ఇలాగ వీడియోలో చూపిస్తున్న విధంగా రెండు గరిటెల సాయంతో ప్రెస్ చేసేసి ఎక్సెస్ ఆయిల్ మొత్తాన్ని తీసేయండి. ఇప్పుడు ఇదే ప్రాసెస్లో ఇంకొక నువ్వుల అరిసెని రెడీ చేసుకుందాం. ఒక బౌల్ని తీసుకొని నువ్వులు దానికి బాగా రెండు వైపులా పట్టించేసి తీసుకోండి. ఇప్పుడు పాలిథిన్ కవర్ పైన పెట్టేసి ఇట్లా వీడియోలో చూపిస్తున్న విధంగా అరిసెలాగా ప్రెస్ చేసేసి తీసుకోండి. ఇలా రెడీ చేసి తీసుకున్న ఈ అరిసెని కానీ ఆయిల్లో వేసుకొని రెండు వైపులా ఈవెన్గా ఫ్రై అయ్యేలాగా ఫ్రై చేసేసి తీసుకుందాం.
చూసారు కదా ఫ్రెండ్స్, ఎంత ఈజీగా మనము సంక్రాంతికి స్పెషల్గా రెండు రకాల అరిసెల్ని రెడీ చేసుకున్నాము. చాలా అంటే చాలా సాఫ్ట్గా మంచి టేస్టీగా వచ్చాయి. ఈ సంక్రాంతి పండగకి మీరు మీ ఇంట్లో తప్పకుండా రెడీ చేసి మీకు ఎలా వచ్చాయో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇలా రెడీ చేసుకున్న ఈ అరిసెల్ని కాస్త చల్లారిన తర్వాత ఎయిట్ ఎయిట్ కంటైనర్లో స్టోర్ చేసుకున్నారంటే మీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు వన్ మంత్ వరకు హ్యాపీగా తినేయచ్చు. మన నెక్స్ట్ రెసిపీ వచ్చేసి సకినాలు. అరిసెల్ని చేసుకోగా మిగిలిన బియ్య పిండిలోకి ఒక మూడు స్పూన్ల వరకు తెల్ల నువ్వులు, ఒక స్పూన్ వాము, అలాగే రుచికి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ మనం మురుకులు పిండిని తడుపుకుంటాం కదా, దానికంటే ఇంకాస్త పలుసుగా ఉండేలాగా కలుపుకోండి. ఈ సకినాలు రెడీ చేసుకోవడానికి కానీ మనకు తడి బియ్య పిండి అవసరం పడుతుంది. అందుకనేసి నేను అరిసెల్ని రెడీ చేసుకోగా మిగిలిన తడి బియ్య పిండి ఉంది కదా, దాంతో మాత్రమే ఈ సకినాలని రెడీ చేసి చూపిస్తున్నాను. సకినాల పిండి వచ్చేసి ఈ కన్సిస్టెన్సీలో ఉండేలాగా చూసుకోండి. ఇప్పుడు ఇందులో నుంచి కొద్దిగా పిండిని తీసుకొని ఒక పొడి క్లాత్ పైన ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా కొద్ది కొద్దిగా ఏళ్లతో పిండిని వదులుతూ సకినాలలాగా రెడీ చేసుకోండి. ఈ ప్రాసెస్ మొదటిసారి సకినాలు చేసే వాళ్ళకి కొద్దిగా కష్టంగానే ఉంటుంది, కొద్దిగా ప్రాక్టీస్ మీద ఈజీగా వచ్చేస్తుంది. మీకు ఈ ప్రాసెస్లో సకినాలు చేయడం కష్టంగా కనుక అనిపించినట్లయితే ఏదన్నా సాస్ బాటిల్ కానీ లేదంటే ఖాళీ మిల్క్ ప్యాకెట్ కానీ ఉంటుంది కదా, మిల్క్ ప్యాకెట్కి కొద్దిగా హోల్ని చేసుకొని పిండిని అందులో వేసుకొని ఇట్లాగా సకినాలలాగా వేసుకోవచ్చు. ఇలా వేసుకున్న ఈ సకినాలని వెంటనే తీసేయద్దు, ఒక అరగంట నుంచి గంట పాటు ఆరనివ్వాలి. అప్పుడే మనం సకినాలు తీసుకున్నప్పుడు విరిగిపోకుండా ఆయిల్లో వేసుకున్నా కానీ విరగకుండా వస్తాయి. ఒక గంట పాటు సకినాలని ఆరబెట్టేసిన తర్వాత ఇట్లాంటి ఒక గరిటె ఉంటుంది కదా, ఆ గరిటె సాయంతో ఇట్లా వీడియోలో చూపిస్తున్న విధంగా సకినాలని ఒక్కొక్కటిగా తీసేసుకోండి. ఇట్లాంటి గరిటె లేకపోతే ఏదైనా షార్ప్గా ఉండే ప్లేట్ ఉంటుంది కదా, ఆ ప్లేట్నైనా కిందకు బోనిచ్చేసి జాగ్రత్తగా సకినాలని బయటకు తీసుకోండి. ఈ ప్రాసెస్లో మిగిలిన అన్ని సకినాలని కానీ తీసుకొని రెడీగా ప్లేట్లో పక్కన పెట్టుకోండి. ఈ సకినాలని డీప్ ఫ్రై చేసుకోవడానికి స్టవ్ పైన ఆయిల్ని పెట్టుకొని ఆయిల్ని వేడెక్కనివ్వండి. ఆయిల్ బాగా వేడెక్కిపోయింది. ఇప్పుడు ఇందులోకి ముందుగా రెడీ చేసి పెట్టుకున్న సకినాలని ఒక్కొక్కటిగా వేసుకోండి. ఇలాగా ఒక మూడు నాలుగు సకినాలు వేసేసుకున్న తర్వాత వీటిని వెంటనే కదిపేకుండా కాస్త ఫ్రై అవనిచ్చి స్లోగా వేరే సైడ్కి టర్న్ చేసుకొని రెండు వైపులా ఫ్రై చేసేసి తీసుకుందాం. ఈ సకినాలని ఇప్పుడు రెండో వైపుకి టర్న్ చేసుకొని రెండు వైపులా ఈవెన్గా ఫ్రై అయ్యి మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. ఈ సకినాలని ఫ్లేమ్ని మీడియంలోనే పెట్టుకొని ఫ్రై అవనివ్వాలి. ఈ సకినాలు వచ్చేసి మురుకుల్లాగా మరి గోల్డెన్ బ్రౌన్ కలర్లో రావద్దనమాట, లైట్ కలర్ వస్తే సరిపోతుంది. ఈ కలర్లో ఉన్నప్పుడు సకినాలని బయటకు తీసేసుకోండి. ఇప్పుడు ఇదే ప్రాసెస్లో మిగిలిన అన్ని సకినాలని కానీ ఒక్కొక్కటి వేసుకుంటూ ఫ్రై చేసేసి తీసుకోండి. సేమ్ ఇదే ప్రాసెస్లో మిగిలిన అన్ని సకినాలని కానీ రెడీ చేసేసి తీసుకున్నాను.
చూసారు కదా ఫ్రెండ్స్, తెలంగాణ స్పెషల్ సకినాలని మనం ఎంత ఈజీగా రెడీ చేసుకున్నామో. ఈ సంక్రాంతి పండగకి మీరు మీ ఇంట్లో తప్పకుండా రెడీ చేసి మీకు ఎలా వచ్చాయో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అంతే ఫ్రెండ్స్, మన సంక్రాంతి స్పెషల్ సకినాలు అలాగే అరిసెలు రెండు కానీ ఎంతో ఈజీగా రెడీ చేసుకున్నాం కదా. మీకు కనుక ఈ రెసిపీస్ నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి తప్పకుండా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో క్విక్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేసి ఆల్ అండ్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల ఇకపై నేను పెట్టే వీడియో నోటిఫికేషన్స్ అన్నీ మీ హోమ్ పేజ్లోకి వస్తాయి. Thank you for watching friends. Okay, bye.